హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను పోచంపల్లి సిల్క్ మెటీరియల్లో చూపించబోతున్నాను. క్లాత్ పరంగా చాలా బాగుంటుందండి. కొన్ని వేల సారీస్ అయితే మనం సేల్ చేసాం, కలర్ చార్ట్లో కూడా సేల్ చేసాము. మనకి బ్లాక్ కలర్ బేస్లోనే రకరకాల డిజైన్స్తో చాలా వెరైటీస్ వచ్చాయండి. లాంగ్ బ్యాక్ నేను కొన్ని డిజైన్స్ 4 డిజైన్స్ వరకు పెట్టాము. ఈరోజు 5 అండ్ 6 డిజైన్ పెట్టబోతున్నాం. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూడండి, డిస్క్రిప్షన్ చూడండి సిస్టర్స్. ఫస్ట్ డిస్క్రిప్షన్స్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, ప్రాసెస్ కానీ అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అది చదవకుండా చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు, తర్వాత మాకు తెలియదు అని కూడా చెప్పకండి, ఓకేనా? ఎందుకంటే నేను అంత క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు మనం చూసే 2 డిజైన్స్, ఒకటి మొత్తం ఇక్కడ పెట్టాం చూడండి, అలాగే ఇంకొకటి ఇటు సైడ్ ఉంటుంది. మొత్తం 2 వెరైటీస్ అన్నమాట, 2 డిఫరెంట్ డిజైన్. బేస్ మాత్రం బ్లాక్ కలరే, కలర్ చార్ట్ అయితే లేదు. క్లియర్గా మీరు చక్కగా చూడండి, మీకు ఆర్డర్ చేసుకోండి. నంబర్ ఇమ్మ నాకు ఇంకొకటి ఏ నెంబర్స్ పెట్టాలి? 4 పెట్టాం, 5 6 ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకే, ఫస్ట్ పైన బోర్డర్ చూడండి, ఇక్కడ చిన్న కడ్డీ బోర్డర్ వచ్చింది. తర్వాత మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది, షేడెడ్లో ఇచ్చారనమాట. తర్వాత బ్లాక్ కలర్ బేస్ మీద ఇంత దగ్గర దగ్గరగా కనిపిస్తుంది చూడండి, డిజైన్ మొత్తం ఉంటుంది. ఓకే, నంబర్ వచ్చేసి 5 నంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ కావాలి. నంబర్ లేకుండా కనుక మీరు పెడితే మా వాళ్ళు 1 నుంచి 4 ఉన్నాయి కదండి, వాటిల్లో ఏదైనా మిగిలి ఉంటే కనుక అది ఇచ్చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇలా నంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీయండి. ఓకే, ఇదిగోండి సిస్టర్, శారీ మొత్తం కూడా వచ్చింది ఇట్లా డిజైన్ చూడండి. అలాగే కుచ్చులు చూపించమా, కుచ్చిళ్ళలో మనకి ఇలా ఉంటుంది పర్ఫెక్ట్గా, చక్కగా మొత్తం బ్యాక్ వచ్చింది కదా, మొత్తం కనపడుతుంది మీకు స్క్రీన్ అంతా. ఇక్కడ ఉన్న క్వాంటిటీ అండ్ ఇక్కడ ఉన్న క్వాంటిటీ. ఇది నేను వాష్ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను చూడండి వీడియో ఎండింగ్ వరకు కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి లైన్స్ బ్లౌజ్, ఇలా సెల్ఫ్ లైన్స్, బ్లాక్ కలర్తో మరూన్ రెడ్ కలర్తో లైన్స్ అయితే వచ్చాయి. బోర్డర్ మాత్రం ఇలా వచ్చింది బోర్డర్. ఇంకొకటి నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా సిస్టర్, అది కూడా పోచంపల్లి సిల్క్ బ్లాక్ కలర్ శారీ మీదదే. కాకపోతే కొంచెం ఇదేమో చిన్న చిన్న డైమండ్స్ లాగా వచ్చింది, ఇదేమో లైన్స్ వైజ్గా వచ్చింది. అలా చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ ఇదే వస్తుంది. ఓకేనా? ఇవి టేబుల్ ప్రింట్ శారీస్ అంటారు పోచంపల్లి సిల్క్ శారీస్లో. వాషింగ్ ఎలా అంటే బ్లౌజ్ సపరేట్ చేసేయండి, శారీ సపరేట్ చేసేయండి, డ్రై వాష్ అవసరం లేదు. రెండు సపరేట్ చేసిన తర్వాత నార్మల్ వాటర్లో వదిలేయండి ఒక 5 మినిట్స్. దీనికి ఎక్స్ట్రా కలర్ ఏమన్నా ఉంటే కనుక ఆ కలర్ మొత్తం వాటర్లో వచ్చేస్తుంది. కలర్ పోయింది, షేడ్ అయిపోయింది అని అనుకోవద్దు. ఈ శారీస్కి స్పెషాలిటీయే అది, శారీలో ఉన్న ఎక్స్ట్రా కలర్ మాత్రమే పోతుంది. మనకి రెగ్యులర్గా ఉండే శారీ లుక్ కానీ శారీ కలర్ కానీ సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. నాకు ఈ వాష్ ఇలా చేయాలని షోరూమ్ వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారు, నేను క్లియర్గా మీ అందరికీ చెప్పేస్తున్నా. బ్లౌజ్ కూడా చూశారు కదా, ఇలా వచ్చింది బ్లౌజ్.
ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తాం మీకు. శారీ నెంబర్ 6 నంబర్స్తో ఇవ్వండి సిస్టర్. ఆల్రెడీ మనం చాలా లాంగ్ బ్యాక్ 4 నెంబర్స్ చూసేసాం. ఈ వీడియోలో మనం 5 అండ్ 6 నెంబర్స్ చూస్తున్నాం. ఓకే, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. నంబర్స్తో సహా కంపల్సరీ తీసుకోండి. ఇది కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఇలా ఉంటుంది. ఒకసారి చూపించమా, చాలా మంచిగా కనిపిస్తుంది, క్లాస్గా కూడా ఉంటుంది. ఇంత వస్తుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో కట్టుకుంటే, స్టెప్స్ పెట్టుకుంటే. అదే ఒక లేయర్ వదిలేస్తే కనుక మనకి ఇలా ఉంటుంది. ఓకే, సింగిల్ లేయర్ అయితే దీనికి పళ్ళు ఇలా ఇచ్చారు ఈ టైప్లో. ఇది వాష్ చేసే విధానం వేరు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కింద డిస్క్రిప్షన్ చూసుకోండి అండ్ నేను చెప్పింది కూడా వినండి. మేము మా స్టేటస్లో రీల్ మాత్రమే పెడుతున్నాం, స్నాప్స్ పెట్టట్లేదు. రీల్లో కూడా మీకు మెన్షన్ చేస్తాను, ఫుల్ వీడియో లింక్ చూసిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి అని చెప్పి. ఓకే, పద్దాక మనం డ్రై వాష్ చేయాలంటే చాలా కష్టం సిస్టర్స్. 850 రూపాయల చీర కోసం మనం ప్రతిసారి కూడా, మరి నేనైతే ఎప్పుడు చేయించలేదు, డ్రై వాష్ 200 ఎంతో అవుతుంది అనుకుంటా. 4 సార్లు చేస్తే చీర కాస్ట్ వచ్చేస్తుంది. అంతా మనం ఎందుకు ఎఫర్ట్ చేయాలి దాని గురించి. సో మనం ఇంట్లో బ్లౌజ్ సపరేట్గా, అంటే కుట్టించక ముందే సారీ మీకు రీచ్ అవుతుంది కదా, అప్పుడే మీరు బ్లౌజ్ సపరేట్ చేసేసి వాటర్లో పెట్టేసేయండి. శారీ సపరేట్ చేసి వేరే వాటర్లో పెట్టండి. ఎక్స్ట్రా కలర్ వచ్చినా కూడా మీరు ఏం టెన్షన్ పడద్దు. టేబుల్ ప్రింట్ శారీస్లో ఇది స్పెషల్ అనమాట. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. ఐరన్ చేసుకుంటే షైనింగ్ పెరుగుతుంది, శారీకి ఐరన్ చేసుకుంటే షైనింగ్ పెరుగుతుంది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ నేను తీసుకున్న శారీ మీదే, బ్లాక్ కలర్ శారీ మీదే. ఇప్పుడు వరకు అయితే నాకు ఎలాంటి కలర్ షేడ్ అవ్వడం కానీ ఏమీ లేదు. చాలా సార్లు కట్టినట్టుగా కూడా ఉన్నాను. ఓకే, మొత్తం ఎండింగ్ వరకు చూశారు కదా. కమెంట్ సెక్షన్లో కూడా మీరు మీ వాల్యుబుల్ కమెంట్ని రివ్యూ ఇవ్వండి, ఎవరికైనా తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. కొన్ని వేల మంది మన శారీస్ తీసుకున్నారు కదా, వాళ్ళల్లో ఒక 30-40 మంది మీ కమెంట్ పెట్టినా కూడా కొంతమందికి అది రీచ్ అవుతుంది. అంటే తీసుకోవచ్చా లేదా, జెన్యూనా కాదా అని. డిస్క్రిప్షన్ చూడకుండా తీసుకోవద్దు, దాంట్లో మేము అన్ని డీటెయిల్స్ ఇచ్చాం. తర్వాత ఏంటిది రిటర్న్ లేదా మాకు తెలీదు, ఇవన్నీ ఏం చెప్పొద్దు సిస్టర్. నేను ప్రతి వీడియోలో కూడా క్లారిటీగా చెప్తున్నా. ఇంకా చెప్పి చెప్పి గొంతు నొప్పి వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేసా. ఓకేనా? Love you all, thank you.